Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. పింగళి వెంకయ్య స్వాతంత్ర సమరయోధుడు, భారతీయ జాతీయ పతాక రూపకర్త. 19 సంవత్సరాల వయసులోనే దక్షిణాఫ్రికాలో జరుగుతున్న రెండవ బోయర్ యుద్ధంలో చురుకుగా పాల్గొన్నాడు. 1916లో భారతదేశానికి ఒక జాతీయ జెండా ఉండాలి అనే పుస్తకాన్ని ఇంగ్లీష్లో రాసి ప్రచురించారు. గాంధీజీ సూచనల మేరకు పింగళి వెంకయ్య త్రివర్ణ పతాకాన్ని దేశానికి ప్రసాదించాడు. పింగళి వెంకయ్య 1906 నుంచి 1922 వరకు వందే మాతరం, హోమ్ రూల్ ఉద్యమం, ఆంధ్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాడు. పింగళి వెంకయ్య ఉర్దూ, జపనీస్ భాషల్లో ప్రావీణ్యం ఉంది. పింగళి వెంకయ్య కాంబోడియా పత్తి మీద విశేషమైనటువంటి పరిశోధనలు చేశారు. జియాలజీలో పట్టభద్రుడైన పింగళి వెంకయ్య వజ్రాల తవ్వకంలో రికార్డు సృష్టించారు. 1922 నుంచి 1944 వరకు మైకా ఎలియాస్ అబ్రకం గురించి పరిశోధనలు చేశారు. పింగళి వెంకయ్యను జపాన్ వెంకయ్యగా కీర్తి గడించారు. ఈ రోజు ప్రపంచ దేశాల్లో భారత జాతీయ జెండా ప్రతిష్టను తీసుకుని వస్తున్న మన జాతీయ జెండా రూపకర్తను స్మరించుకోవాల్సిన అవసరము, నేటి తరానికి తెలియవలసినటువంటి అవసరము ఉంది. వారి జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నటువంటి భారతీయులు.